మీరు షూట్ చేసిన అట్లే చేస్తున్నారు ఏడ కూడా. ఏంటి గోపాల్ గారు ఎలా భరిస్తున్నారు ఈ తమిళ పెళ్ళాంతో ఎలా భరిస్తున్నారు?
అంతా స్క్రిప్ట్ అండి.
కింద కామెంట్స్ వస్తున్నాయి చూసారా మీరు? ఈ అరవమ్మ ఎక్కడ దొరికింది,
అవునా?
అరవ పెళ్ళంతో ఇబ్బందులు పడుతున్న గోపాల్ అని చెప్పేసి. బట్ చాలా బాగుందండి ఈ తమిళ సిరీస్ అయితే, ఫన్నీగా ఉంది, బాగా నవ్వుకోవడానికి. ఇంతకు ముందు మీరు సోషల్ ఎక్స్పెరిమెంట్స్ చేసేవారు, అంటే లైక్ సమాజంలో ఏం జరుగుతుందో వాళ్ళు కొంతమంది అయినా మారుతారు అని చెప్పేసి జరిగే సంఘటనలు వీడియో తీశారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఫన్నీ వేలోకి వచ్చేసి తమిళ అమ్మాయిని తెలుగు వాళ్ళు చేసుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది చూపిస్తున్నారు.
అవును.
అసలు ఈ కాన్సెప్ట్, ఈ ఐడియా ఎవరికి వచ్చింది మీ ఇద్దరిలో?
నాకే వచ్చింది.
అవునా?
అంటే అప్పటి వరకు చేసాము. అప్పటి వరకు నేను తాగుబోతు క్యారెక్టర్ అంటే అది చేసేవాడిని. ఇంకా ఇలాగే చేసుకుంటూ వెళ్తే బోర్ అయిపోతదేమో.
బోరే కాదు, గోపాల్ గారికి నిజంగా తాగుడు అలవాటు ఉందా అని అనుకుంటారు.
చాలామంది అడుగుతుంటారు. నిజంగా తాగుతున్నావా? నిజంగా తాగి చేస్తున్నావా? అని చెప్పేసి. ఇంక ఇట్లాగే ఉంటే ఇంక మన ఓన్లీ ఇంక తాగుడు ముద్ర పడిపోతది. ఇంక మనం ఏం చేయలేం అనుకుంటారేమో అని. ఇంకా ఎందుకో ఆ థాట్ వచ్చింది. ఇంకా కంటెంట్ చేంజ్ చేద్దాము. ఇప్పటివరకు కొంచెం మెసేజ్ ఓరియెంటెడ్‌గా చేసాము. కొంచెం ఫన్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్న క్రమంలో ఇట్లా
ఈ థాట్ వచ్చి
థాట్ వచ్చింది. చెప్పాను. అంటే నాకెందుకు థాట్ వచ్చిందంటే దీనికి ఆల్రెడీ తమిళొచ్చు.
ఓకే.
తమిళొచ్చు. తమిళ్ మాట్లాడుతది.
అంటే ఇది మీరు నిజంగానే తమిళ్ మాట్లాడుతున్నారా అయితే?
ఆ!
మేము ఏదో అటు ఇటు కలిపేసి తమిళ్ అంటున్నారేమో అనుకుంటున్నాం, మాకు రాదు కదా తమిళ్.
లేదు.
నిజంగానే తమిళ్
క్లియర్గా తమిళే మాట్లాడుతున్నారు మీరు, ఏం తప్పులు ఉండవు.
హ్మ్.
తప్పులుండవు.
Wow, great.
Tamil వచ్చు. ఇంకా ఓకే. నీకు తమిళొచ్చు గదా! ఒకసారి ఇట్లా ట్రై చేద్దాము. వర్కౌట్ అవుతదో ఏమో చూద్దాము. తమిళ అమ్మాయిని తెలుగు అబ్బాయి చేసుకుంటే ఎలా ఉంటది?
Okay okay.
ఒకసారి చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాము. ఫస్ట్ వీడియో చాలా వైరల్ అయింది. బాగా వైరల్ అయిపోయింది. చాలామంది కామెంట్స్, అన్న మీ వీడియోస్ చూస్తే ఎంత స్ట్రెస్ ఉన్నా, ఎన్ని బాధలున్నా మర్చిపోతాము మీ వీడియోస్ చూస్తే అని చెప్పి కామెంట్స్ చేస్తా ఉంటారు.
అంటే మామూలుగా తనకు తమిళ్ వచ్చు, మీకు రాదు. కొన్ని కొన్ని వర్డ్స్ కొన్ని అర్థమవుతున్నాయి, కొన్ని అర్థమవ్వవు. మరి మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు? ఏదో ఒకటి అనేస్తున్నారా?
అర్థం కానప్పుడు ఏంటంటే నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి ఫ్లోలో ఇంకా అట్లా వెళ్ళిపోతూ ఉంటది అనమాట.
ఓకే, అది ఒక మొత్తం ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటుంది.
ఆ!
ఒక కంప్లీట్ ఒక స్క్రిప్ట్ కాదు, ఒక కాన్సెప్ట్ అనుకొని దాని ద్వారా వెళ్ళిపోతూ ఉంటారు.
అవును. అవును. ఫస్ట్ ఒక లైన్ అనుకుంటాము. స్టార్టింగ్ ఇలా ఉండాలి, ఎండింగ్ ఇలా ఉండాలి, మధ్యలో కొన్ని ర్యాండమ్ వర్డ్స్ ఇలా ఉండాలి మొత్తం అని చెప్పేసి కూర్చొని డిస్కస్ చేసుకుంటాం ఫస్ట్. ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అని ఇద్దరం కూర్చుంటాము. కూర్చొని డిస్కస్ చేసిన తర్వాత ఓకే ఫైనల్ అయిపోతే ఇంక వెంటనే షూట్ స్టార్ట్ చేస్తాం.
ఓకే, ఇన్ని రోజులు గోపాల్ గారు తాగి పాపం హింసిస్తున్నారు ధనలక్ష్మిని అనుకున్నారు. లేదా ఆయన నిజంగా తాగుబోతే కాదు, వీడియోస్ కోసం మాత్రమే. సో మీరు చెప్పాలి, మీరు చెప్తే నమ్ముతారు ఆడియన్స్.
నిజమే, స్క్రిప్ట్ ఇది.
<laughs> సో చెప్పండి, మీరు ఈ తమిళ్ సిరీస్ స్టార్ట్ చేసిన తర్వాత మంచి హ్యూజ్ రెస్పాన్స్ అయితే ఆడియన్స్ నుంచి ఉంది. సో ఇంతకు ముందు వీడియోస్ మీకు నచ్చాయా, ఇది బాగా నచ్చిందా?
తమిళ వీడియోసే నచ్చినాయి.
ఎందుకు మీకు తమిళ్ వచ్చానా?
తమిళ వచ్చి
మర్చిపోతున్న తమిళ్ని మళ్ళీ గుర్తు చేసుకున్నందుక?
అవును. నేను అప్పుడప్పుడు కూడా కొంచెం రాంగ్ మాట్లాడుతూ ఉంటా తమిళ్లోనే. కొంతమంది తమిళోళ్ళు కూడా కామెంట్స్ పెడుతున్నారు.
తమిళనాడు.
చెన్నై నుంచి.
అంటే తమిళ్ చదవడం వచ్చా మీకు?
చదవడం రాదు, తమిళ్ మాట్లాడతా.
మరి వాళ్ళు తమిళ్లో కామెంట్ పెడితే మీకు ఎలా అర్థమవుతుంది?
అంటే అక్కడ తమిళ అక్షరాలు.
అహా! కాదు కాదు. అక్కడ ఎట్లా అర్థమవుద్దంటే మనకి కామెంట్ పెడితే కింద ట్రాన్స్లేషన్ వస్తది.
ఓ
ఇంగ్లీషా? ఓకే. అవునవును.
ట్రాన్స్లేషన్ వస్తది. శ్రీ అది ట్రాన్స్లేషన్ కొట్టగానే మనకి ఇంగ్లీష్‌లో చేస్తది.
ఓహో, ఓకే ఓకే ఓకే. సో అట్లా మీకు అర్థమవుతుంది. అసలు తమిళ్ ఎలా వచ్చి మీకు? తమిళనాడులో ఉన్నారా?
తమిళనాడులో మా పిన్ని వాళ్ళు ఉన్నారు. ఇంకా అక్కడే ఉన్నా. బనీన్ కంపెనీలో జాబ్ చేస్తా అక్కడ ఉన్నాను. ఇంకా అట్లా తమిళ వచ్చేసి 2 years ఉన్నా.
ఎన్ని ఇయర్స్ ఉన్నారు అక్కడ? 2 yearsలో తమిళ చేసుకున్నారు.
తమిళ వచ్చేసింది.
వావ్, గ్రేట్. అయితే ఇంకా ఇబ్బంది లేదండి, ఎక్కడికి వెళ్ళినా బతికేస్తుంది ఇంకా ధనలక్ష్మి మిమ్మల్ని బతికించేస్తుంది. మరి ఏంటి లాంగ్వేజే కదా మనకి ప్రాబ్లం ఎక్కడికైనా వెళ్ళాలంటే, సో ఇబ్బంది లేదు.
అవును.
అయితే తమిళ వెళ్ళిపోయి చక్కగా తమిళనాడులో సెట్ అయిపోండి.
<chuckles>
సెట్ అయిపోతారా?
సెట్ అయిపోతాను చక్కగా. ఓకేనా?
తమిళనాడు ఎళ్లి ఏం
కాదు, ఆవిడ వెళ్ళాలన్న ఆలోచన మీరు ఆపితే ఆగిపోతుంది తను.
అందుకనే ఓకేనా అని అడుగుతున్నా.
వద్దులే అయితే. <chuckles>
సరే, నెక్స్ట్ ఏంటి అసలు? అంటే తమిళ సిరీస్ చేస్తున్నారు, మెయిన్ మీ గోల్ ఏంటి? అంటే ఫస్ట్ ఇంటర్వ్యూలో మీరు మాకు చెప్పారు, ఒక మంచి ఆఫర్ వస్తే స్టేజ్ షేర్ చేసుకోవాలి జబర్దస్త్ లాంటిది కానీ, లేకపోతే ఏమన్నా వీడియోస్ డైరెక్టర్గా చేయాలని ఉంది అని చెప్పారు. సో అదేమన్నా థాట్లో ఉన్నప్పుడు అప్రోచ్ అయ్యారు ఎవరినైనా?
ఆ! అప్రోచ్ అవుతున్నాము. బట్ ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ ఏం లేదు. లేదంటే చెప్తాము. చెప్తాంలే ప్రొఫైల్ పంపించండి అంటారు. ఇంకా మన వీడియోస్ లింక్స్ పంపిస్తూ మన ఫోటోస్ పంపిస్తూ ప్రొఫైల్ సెండ్ చేస్తూ ఉంటాను. చెప్తామంటారు గానీ ఇంతవరకు ఏం లేదు.
ఓకే ఓకే.
హ్మ్.
సో టైం పడుతుంది దేనికైనా, ఎప్పుడు ఏది రాసిందో జరుగుతూ ఉంటుంది కాబట్టి.
అవును.
సో అంటే గోపాల్ గారు, ఒకవేళ ఆఫర్స్ లేట్గా వస్తూ ఉంటాయి, ఈ గ్యాప్లో మీరు మీ గోల్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే మీరు ఏదన్నా మీరు బడ్జెట్ పెట్టుకొని సిరీస్ కానీ లైక్ ఒక షార్ట్ ఫిలిం కానీ ఇట్లాంటివి చేసే ప్లాన్ ఉందా మీకు?
నేను ఆల్రెడీ చేశాను. మన ఛానల్‌లోనే ఉన్నాయి. యాంగ్రీ బర్డ్స్‌లోనే ఉన్నాయి. మినీ మూవీ చేశాము. 'నీలిమీగ శ్యామ' అని చెప్పేసి వితౌట్ డైలాగ్స్, ఒక్క డైలాగ్ కూడా ఉండదు అందులో. కమల్ హాసన్ గారి మూవీ 'పుష్పక విమానమా' ఏమో ఉంది ఒక మూవీ. దాన్ని ఇన్‌స్పైర్ అయ్యి చేశాము.
ఓకే.
అయితే ఏమవుతుంది అంటే మనకొచ్చే బడ్జెట్ అంత లేదు ఇప్పుడు ప్రెజెంట్. అసలు బడ్జెట్ లేని టైంలోనే చేశాము.
ఆహ్, బట్ ఏంటంటే ఇప్పుడు అంత బడ్జెట్ లేదు, టీమ్ లేదు. అసలు ప్రెజెంట్ నాకు కెమెరా పట్టుకోవడానికి కూడా ఎవరు లేరు. అంతా నేనే చూసుకోవాల్సి.
ధనలక్ష్మి గారు చూసుకోవట్లేదా?
తను నేర్చుకుంది, ఈ మధ్య నేర్పించాను. తన ఫ్రేమ్‌లో ఉంటే నేను కెమెరా పట్టుకుంటాను. నేను ఫ్రేమ్‌లో ఉంటే తను కెమెరా పట్టుకుంటుంది. ఇద్దరం ఉంటే ఇంకా ట్రైపాడ్ మీద పెడతాం.
అంతే, ఎడిటింగ్ కూడా నేర్పించేసేయండి.
ఎడిటింగ్ నేర్పించాలి.
అంటే నేర్చుకుందాం అనుకుంటున్నా. కానీ నేర్పించట్లా.
ఎలా చెప్తున్నారు చూడు.
నేర్పించట్లేదు. అంటే వెంటనే రాదు గదా!
అవును,
స్లోగా ఇప్పుడేంటంటే వీడియోస్ ఇప్పుడు తెలుగులో ఉన్నాయి. ఆ వీడియోస్ చూయించి అవును.
యూట్యూబ్లో చూడండి.
ఆ! అదే చూస్తున్నా ఈ మధ్య.
అవి చూయించి one by one, one by one స్లోగా నేర్పిద్దాము అని చెప్పేసి.
మీరే ఆయనే సర్ప్రైజ్ అయిపోవాలి. మీరు నేర్చుకొని మీరు నేను చేయగలను అని చెప్పి చూపిస్తే సర్ప్రైజ్ అవ్వాలి, అసలు ఎప్పుడు నేర్చుకుందామని. అలా ఉండాలి. లేడీస్ ఎక్కడా తక్కువ కాదు.
<chuckles> చేస్తది.
నేర్చుకున్నా.
అంటే చెప్పగానే పట్టేస్తదనమాట. అట్లా అదుంది.
అంతకుముందు కెమెరా ముందు రావాలంటేనే నాకసల టెన్షనొచ్చేసేది.
భయం అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు
ఇప్పుడు కెమెరాకే భయం వస్తుంది అంతేనా? మీరు ఒక్కసారి చెలరేగిపోతే వీడియోస్లోకి కెమెరాకే భయం వేస్తుంది. చూసే మాకే ఇవి వెళ్ళాక అసలు కట్స్ ఉండవా అని చెప్పేసి అసలు సింగిల్ టేక్లో అయిపోతుందేమో కదా.
హ్మ్. అంటే ఒకటే టేక్ ఇంకా. ఒకటే ఫ్రేమ్. ఎందుకంటే మాకు కెమెరా పట్టుకోవడానికి ఎవరు లేరు. ఆ టైంలో.
అయినా మీరు న్యాచురల్గా తీస్తారు కదా, ఇంట్లో జరిగే సంఘటన అన్నట్టు చూపిస్తారు కాబట్టి అది బాగుంది.
హ్మ్.
అనుకుంటాం గానీ, టేకింగ్స్ పడతాయి. కష్టమే. చాలా కష్టం. మేము చేసే క్యారెక్టర్ ఇది చేయాలంటే అసలు చాలా కష్టం.
అరుస్తూనే ఉండాలి, ఎంత పెద్ద నోరండి బాబు.
నాకసల ఇప్పుడు ఈ మధ్య అరవట్లేదు ఎక్కువ. ఎందుకంటే బాగా పెయినొస్తుంది.
అయ్యయ్యో,
అరిసి, అరిసి అంతకుముందు బాగా పెయినొస్తుందని చెప్పి ఇప్పుడు చిన్నగా
మెల్లగా మాట్లాడి, ఎందుకంటే వీడియోసే కదా, హెల్త్ కూడా ఇంపార్టెంట్. హెల్త్ బాగుంటే అన్నీ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ మధ్య కొంచెం తగ్గింది.
ఓకే, సో ఇప్పుడు ఎలా ఉన్నారు ఫినాన్షియల్గా? బాగానే ఉన్నారు ఇద్దరు?
ఫైనాన్షియల్‌గా అంటే పర్లేదు. అంటే రొటేషన్ అవుతుంది.
ఓకే ఓకే,
సరిపోతుంది. వచ్చిన అమౌంటు ఇప్పుడు వీడియోస్ చేసేదానికి అట్లా కవర్ అవుతుంది. అంతకుముందు ఆ!
మేనేజబుల్గా ఉంది.
అవును. అంతకుముందు ఓన్లీ ఔట్‌గోయింగ్ తప్ప ఇన్‌కమ్ ఉండేది కాదు. కాకపోతే ఏంటంటే ప్యాషన్ ఇంకా ఇంట్రెస్ట్ చెయ్యాలి, వదలొద్దు, ఎలాగైనా కొంచెం మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి అది గివ్ అప్ ఇవ్వద్దు అనే థాట్‌తో చేసుకుంటూ వచ్చాననమాట.
ఓకే ఓకే, మరి మీరేమంటారు, గోపాల్ గారి కష్టాన్ని గుర్తిస్తున్నారా?
చాలా కష్టపడుతున్నాడు. చాలా బాధేసిద్ది నాకు. ఎందుకంటే మైండ్ మొత్తం అసలు ఇదైపోతాడు. నిద్రుండదు. చాలా ఇబ్బంది పడుతున్నాడు.
మీరు సపోర్ట్ చేసినప్పటికీ ఇంకా కష్టపడుతున్నారు.
ఆ! నేను సపోర్ట్ చేస్తే ఎంత చేస్తాను? మహా అంటే కెమెరా పట్టుకుంటాను. వీడియో చేస్తా. అంతకు మించి నేను ఇంకేం ఎడిటింగ్ మొత్తం తనేగా. చాలా కష్టం.
చాలా కష్టపడుతున్నారు. ఇంకా స్క్రిప్ట్ విషయంలో కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు కదా మీరు, సో ప్రాబ్లం లేదు.
హ్మ్.